కార్తీక కోటి దీపోత్సవం కేవలం దీపాలు వెలిగించే వేడుకనే కాదని, ఇది వెలుగు, శాంతి, ఆధ్యాత్మికత ప్రతీకగా భావించబడే గొప్ప సంప్రదాయ వేడుక అని ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అన్నారు. షాద్నగర్ పట్టణంలోని హజీపల్లి రోడ్డులో ఏర్పాటు చేసిన కార్తీక కోటి దీపోత్సవ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి మాట్లాడుతూ కార్తీక కోటి దీపోత్సవం యొక్క ప్రాముఖ్యత కార్తీక మాసంలో శివుడు, విష్ణువు, కృష్ణుణ్ణి పూజించడం, దీపాలు వెలిగించడం ద్వారా సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని మనందరి నమ్మకమని, కోటి దీపోత్సవం ఒక ఆధ్యాత్మిక ఉత్సవంగా భక్తిభావాన్ని పెంపొందించే వేదికగా నిలుస్తుందని తెలియజేశారు.
శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందేవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యా అరవిందాసన సుందరీ ముపాసే మాలా కుంభీంచడమరుం శూలం శంఖం సుదర్శనో దధానో భక్తవరదో దత్తాత్రేయం నమా.
షాద్నగర్లో కోటి దీపోత్సవం గత సంవత్సరం నుంచి శ్రీ ఛత్రపతి శివాజీ ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో మరి వాసు అదేవిధంగా మిగతా వారందరూ కూడా సహకారంతో అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు.
అలాగే
ఈరోజు ఈ సంవత్సరంలో రెండో రోజు మరి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరిగింది.
ఒకసారి వాయిద్యాల వాయించేటటువంటి వాళ్ళలో ఒకసారి
మరి ఈ కార్యక్రమంలో బాచనపల్లి సంతోష్ గారి యొక్క ఆధ్యాత్మిక ప్రసంగం అద్భుతంగా మరి ఈ యొక్క హిందూ ధర్మ రక్షణ కోసం మనందరం కూడా నిలబడాల్సినటువంటి కర్తవ్యాన్ని గురించి చెప్పడం జరిగింది.
కావాల్సిందిగా విజ్ఞప్తి.
ఈ యొక్క హిందువులకు కార్తీక మాసం అనేది చాలా అద్భుతమైనటువంటి గొప్ప మాసం. మరి ఈ మాసంలో చేసేటువంటి పూజలు ఎన్నో జన్మ జన్మలో జరిగేటటువంటి మన యొక్క కర్మలను మరి వాటికి ఒక మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి మాసం అనేటటువంటి ఒక నమ్మకం హిందూ యొక్క సంస్కృతిలో ఉంది. మరి ఈ యొక్క హిందూ సంస్కృతిని మనందరం కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. హిందుత్వం అంటేనే ఒక జీవన విధానం. మరి సర్వే జనో సుఖినో భవంతు అని చెప్పి ఒక గొప్ప సంస్కృతిని ప్రపంచానికి అందించిన.
దయచేసి క్యూ పద్ధతి పాటించి భోజన కార్యక్రమాన్ని ముగించుకోవాల్సిందిగా.
కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ.
కార్తీక
ఎందుకంటే ఈరోజు షాద్నగరే అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ గ్రౌండ్లో ఉన్నారా అన్నంత సంతోషాన్ని కలిగించినటువంటి మరి ఈ యొక్క నిర్వాహకులకు, అలాగే మరి విచ్చేసినటువంటి ముఖ్య వక్తలు, మన అధికారులు, ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా మరి శుభాకాంక్షలు. ఎందుకంటే దీపం అంటే లక్ష్మి, లక్ష్మి అంటేనే దైవం. కాబట్టి దీపంలో ఉన్నటువంటి మహాశక్తి ఇంకెక్కడ లేదు, దేంట్లో లేదు. ఇందాక చెప్పినట్టు పంతులు గారు చెప్పినట్టు మరి రోజు దీపం వెలగాలి. మరి ఈరోజు ఇక్కడ వెలిగినంత మాత్రాన కాదు, మనం ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లో కూడా దీపం ఏ రోజు కూడా వారు చెప్పినట్టు మరి ఏ రోజు కూడా దీపంకు వేరే విధంగా
ఈరోజు శ్రీ శివాజీ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము గత 20 రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుకుంటూ, ఆపసోపాలు పడుకుంటూ, ఎంతో కష్టంగా కానీ ఇష్టంగా ముందుకొచ్చి ఈ దీపోత్సవ కార్యక్రమం, ఇది ద్వితీయ సంవత్సరం. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా జరగాలి అనేసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో కమిటీలో ఉన్న ప్రతి మెంబరు 24/7 అన్నట్టుగా ఈ 20 డేస్ నుంచి మామూలుగా ఇబ్బంది పడలేము మేము. నిద్ర లేకుండా ఎట్లా జరుగుతుందో ఎట్లా జరుగుతుందో అని టెన్షన్తో స్టార్ట్ చేసిన ప్రోగ్రాము నిన్న కొంచెము ఎట్లా ఉంటుందో అని భయం వేసిన ఈ రోజు మాత్రం మాకు మనసు నిండిపోయింది. అసలు చెప్పడానికి లేదు, మాటలు రావట్లేదు మాకైతే ఈరోజు. ఎందుకంటే ఎక్కడో హైదరాబాద్లో మొదలుపెట్టిన కోటి దీపోత్సవము షాద్నగర్ ప్రజలం ఎంత అదృష్టవంతులము అనేది ఈరోజు ఇంకా ఘనంగా నిర్వహించుకున్న కోటి దీపోత్సవం వల్ల మరొకసారి రుజువైంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా జరిగింది. ఇక ఫ్యూచర్లో కూడా మన షాద్నగర్ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అదృష్టవంతులుగా అనుకోవాలి. ఇక ముందు మనం సిటీ పోవాల్సిన అవసరం లేదు. మన షాద్నగర్లోనే అంతకంటే పెద్ద ఎత్తున హైదరాబాద్లో నిర్వహించే కోటి దీపోత్సవం కంటే పెద్ద ఎత్తున సామూహికంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు కృషితో వాళ్లకు తోచినంత ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఇంత పెద్దగా ఇంత ఎత్తున ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా షాద్నగర్ చుట్టుపక్కల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్లస్ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న పెద్దలకి, ప్రతి ఒక్కరు అతిథులు మేము వెళ్ళి ఆహ్వానింపగానే మాకు వాళ్ళు టైం ఇచ్చి దాదాపుగా గంట 2 గంటలైనా ఇక్కడ వెయిట్ చేసి వాళ్ళ టైంని కేటాయించి ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. వాళ్ళ ప్రోత్సాహం మాకు ఫ్యూచర్లో కూడా ఇలా.
షాద్నగర్ పట్టణంలో సువిశాలమైన మైదానంలో కోటి దీపోత్సవం జరుపుడు చాలా సంతోషకరం. షాద్నగర్ ప్రజలకు, షాద్నగర్ మహిళామణులకు ముఖ్యంగా వందనాలు. ఎందుకంటే ఇంత చలిలో కూడా కార్తీక దీపం అంటే ఒక కోటి దీపోత్సవం హైదరాబాద్లోనే కాదు షాద్నగర్ కూడా జరుపుకుంటున్నందుకు వారందరికీ, మాతృమూర్తులందరికీ మరొక్కసారి వందనాలు. ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన నిర్వాహకులకు, ఇక్కడికి వచ్చిన షాద్నగర్ పుర ప్రముఖులకు, అలాగే వేద ఆశీర్వచనాలు చేసిన పురోహితులకు, అంటే ప్రవచనాలు ఇచ్చిన పురోహితులకు అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమాలు మా షాద్నగర్ చేసినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా నిర్వాహకులకు ఎంత కొనియాడినా చాలా తక్కువనే. ఎందుకంటే ఇంత చక్కటి ప్రోగ్రాం షాద్నగర్లో దిగ్విజయంగా రెండో సంవత్సరం కూడా కంప్లీట్ చేసినందుకు వారికి హృదయపూర్వక వందనాలు. ఇలాంటి ప్రోగ్రాంలు మున్ముందు మీరు చేస్తూనే ఉండాలి. మాలాంటి వారి సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. షాద్నగర్ అభ్యున్నతికి తోడ్పడుతున్న మీ అందరికీ మరొక్కసారి వందనాలు.
యో వేదాం బ్రహ్మణా వేదాం ప్రవేదాం పురే తస్మై.
Thank you.